ఈరోజు పొద్దున్న సిద్ధపడతా ఉన్నప్పుడు నా మనసులో ఒకవేళ స్ప్లిట్ స్క్రీన్ అంటారు. స్ప్లిట్ స్క్రీన్ అంటే ఒకే స్క్రీన్లో రెండు వేరు వేరు చిత్రాలు, లేకపోతే రెండు వేరు వేరు వ్యక్తుల్ని చూపించడం. చాలా సందర్భాల్లో పొలిటికల్గా చూపిస్తూ ఉంటారు. స్ప్లిట్ స్క్రీన్ అంటే నిన్న ఒక రాజకీయవేత్త ఇలా మాట్లాడాడు, ఈరోజు ఇలా మాట్లాడాడు, చూడండి వ్యత్యాసం అన్నట్లు. క్రికెట్లో కూడా చూపిస్తారు, ఈ బౌలర్ ఇలా బౌలింగ్ చేశాడు, ఏం చూడండి ఇలా చేశాడు, రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తారు. దాన్ని స్ప్లిట్ స్క్రీన్ అంటారు అన్నమాట. అంటే ఒకేసారి రెండింటిని పక్క పక్కన పెట్టుకుంటే మనకు ఒక ఎనా ఎనాలిసిస్, విశ్లేషణ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో నేను కూడా అలాగే చేస్తే అలా ఉంటుంది అనిపించింది. ఈ స్ప్లిట్ స్క్రీన్లో ఓ పక్కన నయోమి, ఇంకో పక్కన తప్పిపోయిన కుమారుడు, ఇద్దరిని నేను మొదటి నుంచి చివరి దాకా స్ప్లిట్ స్క్రీన్లో చూడాలి అని అనుకుంటున్నాను. చూద్దాం. తప్పిపోయిన కుమారుడు తన ఇంటి నుండి వెళ్ళిపోయాడు. ఏ విధంగా వెళ్ళిపోయాడంటే, నేను మళ్ళీ నీ ముఖం చూడను అని వెళ్ళిపోయాడు. నీకు నాకు ఇంకా సంబంధం లేదు, నీ ఆస్తితో నాకు సంబంధం లేదు, నువ్వు నాకు తండ్రివే కాదు, నాకు కావాల్సినది నాకు ఇచ్చేయి, నేను పోతా. ఇది స్క్రీన్లో యువతల పక్కన. అవతల పక్కన నయోమి, తన భర్త, తన ఇద్దరు కుమారులు బెత్లహేమ్కి బాయ్ బాయ్, మేము మోయాబు వెళ్ళిపోతున్నాం, అక్కడ బాగా ఎస్టాబ్లిష్ అయిపోతాం, అక్కడ సెటిల్ అయిపోతాం, అక్కడ జీవిస్తాం. Split screen. రెండోది, తప్పిపోయిన కుమారుడు. నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఏ బాబు ఎక్కడికి వెళ్తున్నావు? ఏ మా నాన్న దగ్గర అన్ని కట్టుదిట్టంగా ఉంటుందా, మా నాన్న ప్రతి దానికి పుల్లడతా ఉంటాడు. ఎంజాయ్ చేయాలి లైఫ్ని, ఆనందించాలి, సంతోషించాలి, తృప్తి కావాలి నాకు, జీవితంలో ఎంతో పైకి ఎదగాలనుకుంటున్నాను, అందుకే వెళ్ళిపోతున్నాను దూరంగా. కూల్. నయోమిని ఇంటర్వ్యూ చేస్తాం. ఏమండి నయోమి గారు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు? నేను మా ఆయన మా ఇద్దరు కొడుకులు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడంతా కరువు, కష్టం, ఇక్కడ తిండి దొరకట్లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ నెమ్మదిగా తగ్గిపోతుంది, ఈ డబ్బులు కొన్ని ఉన్నాయి, అవి తీసుకొని వెళ్ళి మోయాబులో ఇన్వెస్ట్ చేసి బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసి జీవితంలో బాగా పైకి ఎదగాలనుకుంటున్నాం. ఇది నయోమి స్ప్లిట్ స్క్రీన్. అయితే ప్రాడిగల్ సన్, తప్పిపోయిన కుమారుడు గురించి కొంతకాలం అయిన తర్వాత, బాబు నువ్వేనా ఆ రోజు ఇంటర్వ్యూ చేసింది? ఆ నేనేలే. ఏం తలక ఉంచుకుంటున్నావేంటి? నా మొహం మీరు స్క్రీన్లో చూపించొద్దు. అది చెప్పాయా పర్లేదు, సార్ చెప్పండి సార్, ఏంటి మీరు క్వశ్చన్ అడగండి. చెయ్యి అడ్డు తీయొచ్చుగా, చెయ్యి అడ్డు తీ, కొంచెం మొహం కెమెరా ముందు కనబడినాయి. చెప్పండి ఏంటి, చెప్పండి ఏంటి, ఏంటి పరిస్థితి ఇక్కడ ఉంది, ఏం చేయమంటారు, తృప్తి కోసం వచ్చాను, ఆనందం కోసం వచ్చాను, సంతోషం కోసం వచ్చాను, అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, ఏమంటారు మరి, అన్నీ పోయినాయి. ఆహా, ఇది తప్పిపోయిన కుమారుడు. ఈ పక్కన స్ప్లిట్ స్క్రీన్లో నయోమి కనబడుతుంది. నయోమి గారు, మీరేనా నయోమి? నేనే. పదేళ్ల క్రితం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను. నేనే. ఏంటి ఇలా అయిపోయారు? ఏం చెప్పమంటారు, మా ఆయన చచ్చిపోయాడు, కొడుకులు ఇద్దరు కూడా చచ్చిపోయారు, నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను. ఇది నయోమి. తర్వాత తప్పిపోయిన కుమారుడు అలా పక్కెళ్తుంటే, ఎక్కడికి మీరు ఇక్కడ ఇక్కడ ఉండండి, రావద్దు. చెప్పయ్యా ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. మీరు రావద్దన్నా? లేదు లేదు, అంటే మీ లొకేషన్లో నేను అయితే రావద్దన్నాను కదా అని అంటే, లేదు వస్తాను అంటే, ఏంటి ఏంటి నువ్వు ఎక్కడున్నావేంటి, అందుకే రావద్దని చెప్పాను నేను. అది కదయ్యా, నువ్వు యూదుడు కదా, నేను యూదుడినే, నువ్వు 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 వీటితో ఉంటావేంటి ఆ బాబు, అసలు ఈ పేటి పేరు ఎత్తకూడదు మీరు, నువ్వు వీటితో ఉంటావేంటి? నాకు ఇదే ఉద్యోగం దొరికింది. ఏంటి ఉద్యోగం? ఈ పందులకి ఆ పొట్ట వేయటం. అజ్జజ్జజ్జా, అసలు యూదుడివి, పంది పేరే ఎత్తకూడదు, పంది జోలికే రాకూడదు, నువ్వు పందికి పొట్టు పెడతావేంటయా? ఏం చేయమంటారు, మా బతుకలాగా అయిపోయింది, ఇంకేమీ చేయలేం, పానేం అంతే. అమ్మ నయోమి, నువ్వు బెత్లెహేం నుంచి వచ్చినప్పుడు మంచిగా పట్టు చీర కట్టుకున్నావు, బంగారం గింగారం ఉంది, మంచిలో చేతిలో మంచి వ్యానిటీ బ్యాగ్ ఒకటి ఉంది, చెప్పులు కూడా హీలేసావు, ఇప్పుడు కాళ్ళకి చెప్పులు లేవు, మామూలు చిరిగిపోయిన చీర, మెడలో అసలు కనీసం రోల్డ్ కూడా రోల్డ్ కూడా లేదు, ఏంటి ఇలా అంటే, ఏం చేయమంటారు సార్, నేను ఎఫ్రతా ప్రాంతానికి చెందిన దాన్నైనా నా బతుకు ఇలా అయిపోయిందండి, ఏం చేస్తాం. అయితే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్తాం. ఏడుస్తూ కనబడతాడు తప్పిపోయిన కుమారుడు. ఏంటయ్యా ఏడుస్తున్నావు? చాలా బాధగా ఉంది సార్. ఎందుకు బాధ? మా నాన్న గుర్తొచ్చాడు. వద్దనుకొని వచ్చేసావు కదా బయటికి. ఏం చేయమంటారు సార్, నాన్న గుర్తొస్తున్నాడు, ఆకలేస్తుంది, నాన్న దగ్గరికి వెళ్ళాలని సార్. ఇది తప్పైన కుమారుడు. స్ప్లిట్ స్క్రీన్లో నయోమి సమాధుల దొడ్డి దగ్గర కనబడుతుంది. అమ్మా ఏంటి సమాధి దగ్గర ఉన్నావు? ఏం చెప్పమంటారు సార్, మా ఆయన సమాధి ఒకసారి చివరిసారి చూద్దామని మా కొడుకులు ఇద్దరు సమాధి చూసి చూసి సార్ బెత్లెహేం వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి. ఏ ఎందుకని అక్కడ బాయ్ బాయ్ చెప్పేసి వచ్చావుగా? లేదండి, దేవుడు దర్శించాడంట, ఫుడ్ అయి దొరుకుతుంది అంట, వెళ్తా ఉండే. ఇది నయోమి.
తప్పేను కుమారుడు, బాబు నాన్న దగ్గరికి వెళ్తే ఏమవుద్ది? ఏమో సార్, నాకు ఇంకా ఆయన ఒక్కడే దిక్కు, ఆయన స్వీకరిస్తే సరే సరే, లేదంటే కాళ్ళు పట్టుకొని నాన్న నిన్న నాన్న అని పిలవడానికి కూడా నాకు హక్కు లేదు, కానీ ఓ పనోడుగా పెట్టుకో నాన్న, ఓ పనోడుగా పెట్టుకో, అంతకుమించి నేనేం చేయలేను. ఇక్కడ నయోమి, ఏమా బెత్లెహేం వెళ్తున్నావు, ఆస్తి ఏమన్నా ఉందా? రెండు ఎకరాల పొలం ఉందండి. ఎవరికైనా కవులకిచ్చావా? లేదండి. అది నీ పేరటే ఉందా? ఉందండి. అది బాగానే ఉందా? తెలీదండి. ఏ అప్పుడు వదిలేసి వచ్చాం, రెండు ఎకరాలే కదా, ఇక్కడ బోల్డు సంపాదించవచ్చని. ఇక్కడ చివరికి అదే దిక్కైంది ఇప్పుడు మనకే, ఆ రెండు ఎకరాలే. అది ఎలా ఉందో ఏంటో తెలీదు, ఎవరిని కబ్జా చేసారేమో కూడా తెలీదు. మాకు ఆ రెండు ఎకరాలే ఆస్తి, దానికోసం వెనక్కి వెళ్తున్నానండి అని అంటుంది. తప్పేను కుమారుని, బాబు మరి నువ్వు వెళ్తే పరిస్థితి ఏంటి? ఏమో సార్, మా నాన్న ఆ టైంకి ఇంట్లోంచి బయటకు వస్తే నన్ను చూస్తే అరే బాబు రా అని పిలిస్తే వెళ్తాను సార్, లేకపోతే లేదు. నయోమిని, అమ్మ నీ పరిస్థితి ఏంటి? యథార్థంగా చెప్పాలంటే నాకంటే ఎవరు లేరండి, ఇంకా నాకు ఆహ్వానం పలికే వాళ్ళు ఎవరు లేరు. మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళు నన్ను గుర్తిస్తారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు మీకు స్ప్లిట్ స్క్రీన్ అర్థమైపోయింది. ఈ స్ప్లిట్ స్క్రీన్లో మీరు యేసు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానంలో తప్పిపోయిన కుమారుడు బహు దయనీయుడు. అయితే మేము చెప్పేది ఏంటి తెలుసా? తప్పిపోయిన కుమారుడి కంటే దయనీయమైన స్థితికి నయోమి వచ్చింది. తప్పిపోయిన కుమారుడికి ఓ నాన్న ఉన్నాడు, నయోమికి ఎవరు లేరు. తప్పిపోయిన కుమారుడికి ఒక అవకాశం ఉంది, నాన్న స్వీకరించవచ్చు, లేదా పనోడుగా చేర్చుకోవచ్చు. నయోమికి అది కూడా లేదు, ఎవరిని స్వీకరిస్తారో లేదో తెలియదు, ఆ రెండు ఎకరాల పొలం ఉందా లేదో తెలియదు. సార్ రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఓ తెగ చెప్తున్నాను మీకు, ఎవడని చెప్పాడు? చెప్పాడు, నాలుగో అధ్యాయంలో ఉంది రెండు ఎకరాలు ఉందని. అది ఎవరు కొంటారని అడిగాడు. అందుకే చెప్తున్నాను నేను. నేను కథలాగా చెప్పినా గాల్లోంచి చెప్పట్లా, వాక్యంలోంచే. నేను కథలు చెప్పినా కథగాడిని కాదు, వాక్యమే చెప్పేది. కథల్లోంచి వాక్యం చెప్తున్నాను మీకు అంతే, మీకు సులభతరం చేశాను అంతే. కానీ ఏది కూడా నా సొంతం కాదు, దానికి నేను ఉన్ని స్క్రీన్ ప్లే ఇచ్చానంతే, వర్డ్స్ ఇచ్చానంతే, అంతకంటే ఇంకేం లేదు. కాంటెక్స్ట్ అయితే అదే, విషయం అయితే అదే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అయితే నయోమి అంతకంటే దయనీయమంది. ఎవరికంటే? తప్పిపోయిన కుమారుడి కంటే. ఆవిడికి దిక్కు లేదు, ఆవిడికి ఆశ లేదు, ఏమీ లేదు. ఆమె గుడ్డిగా ఇంటికి వెళ్తుంది, గుడ్డిగా ఇంటికి వెళ్తుంది. ఇందులో పదాలు గుర్తుపెట్టుకోండి. గుడ్డిగా వెళ్ళేది ఇంటికి. ఇల్లు అన్నది గొప్ప ఆనందాన్ని ఇస్తుంది, గుడ్డితనం అన్నది గొప్ప ఆవేదన ఇస్తుంది. ఆవేదన ఆనందం కలిస్తే వచ్చేది ప్రళయం.
దాన్ని ఎవడు తట్టుకోలేడు, అలా వెళ్తుంది. సరే, తప్పిపోయిన కుమారుడి కంటే నయోమి దయనీయమైంది అని చూపించాను. నయోమి కంటే దయనీయమైన ఎవరో ఇప్పుడు చూపిస్తాను నేను. నయోమికి పదేళ్ల క్రితం బెత్లెహేం ఎలా ఉంటుందో తెలుసు. నయోమికి తనకు రెండు ఎకరాల పొలం ఉందని తెలుసు. నయోమికి ఆ ఊర్లో ఉన్న కొంతమంది పేర్లు తెలుసు. నయోమికి ఆ ఊర్లో కొంతమంది చుట్టాలు ఉన్నారు. అయితే నయోమి పక్కన నడుచుకుంటూ వెళ్ళే రూతుకి వాళ్ళు కూడా లేరు. ఈమె మోయాబీరాలు నెంబర్ వన్, యూదులు అంగీకరించరు. నెంబర్ టూ, ఈమె విధవరాలు, యూదులు ఆమెని అసహించుకుంటారు. నెంబర్ త్రీ, యవ్వనస్తురాలు, అందంగా ఉంటుంది, ఆమెను అక్కడున్న వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. అంత అన్సర్టనిటీతో, అంత ఏమి అంతుపట్టని పరిస్థితుల్లో ప్రయాణమై వెళ్ళినటువంటి రూతు జీవితమే ఆరో వచనం నుంచి నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం దాకా చూస్తాం మనం. ఎనభై వచనాలు, the journey to go back. అందుట్లో కొన్ని వచనాలు మాత్రమే మనం చూస్తాం ఈ దినాన్న, అది కూడా ఒక్క అధ్యాయమే. I won't I don't want see. కానీ ఈ విధంగా పరిచయం చేసి వదిలేయటంలో నాకంటూ ఒక స్వార్థం ఉన్నది. ఏంటి ఆ స్వార్థం అని అంటే, మీలో కొంతమంది అయినా ఈ నాలుగు అధ్యాయాల బ్యాక్గ్రౌండ్ మనకిచ్చాడు, ఈ నాలుగు అధ్యాయాల్లో ఏముంటుందో ఆయన చెప్పాడు, ఈ నాలుగు అధ్యాయాల్లో కొన్ని వచనాలు మనకు ఆయన వివరించాడు, అదే బాడీలో మనం చదువుకుంటే వెళ్తే మనకు కూడా థాట్స్ వస్తాయేమో అనే ఆశ మీలో పుట్టుద్దేమో అనే స్వార్థం. దాంతో ఒక నిర్ణయం తీసుకొని కొన్ని వచనాలు చదువుతారేమో అనేటువంటి తాపత్రయం. సో మిమ్మల్ని మీకు ఒక టీజర్, సినిమా టీజర్ ఎందుకు చూపిస్తారంటే దాంతో ఆకర్షితులై సినిమా చూస్తారని. ట్రైలర్ ఎందుకు చూపిస్తారంటే ఆకర్షితులై చూస్తారని. స్వీట్ షాప్లో చిన్న స్వీట్ ముక్క ఎందుకు ఇస్తారంటే వాడికి ఎక్కువే కాదు, నచ్చితే కొనుక్కుంటారేమో అని. చీరల షాప్లో చీర ఎందుకు చూపిస్తారు తెలుసా? ఎంత ఓపిగ్గా అయినా నచ్చితే చీర కొనుక్కుంటావేమో అనేసి. నేను కూడా ఈ వాక్యం ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇది నచ్చితే మీరు చదువుతారేమో అని. That's it, that's it. ఇన్ని ఉదాహరణలు చెప్పిన తర్వాత కూడా అది మీకు అర్థం కాకపోతే, దీంట్లో ఉన్నటువంటి తాపత్రయం ఏంటో తెలియపోతే నేను ఇంకేం చేయలేను. కొన్ని వచనాలు చూద్దాం అన్నాను. ఆరో వచనం చాలా కీలకమైనటువంటి వచనం. అయితే ఆరో వచనం నుంచి ఇరవై రెండో వచనం దాకా నేను కూర్చొని ఇందాక లెక్క పెడితే, యెహోవా దేవుడు సర్వశక్తి కలిగినవాడు, ఈ మూడు పదాలు పదిసార్లు కనబడ్డాయి. పదిసార్లు. మొదటి ఐదు వచనాల్లో దేవుడు లేడు.
గాడ్లెస్ డెసిషన్. మొదటి ఐదు వచనాల్లో దేవుడు లేనటువంటి నిర్ణయం, దేవుడు లేనటువంటి జీవితం, దేవుణ్ణి కాదని పక్కకు పెట్టినటువంటి పరిస్థితి, దేవుణ్ణి వద్దు అనుకొని తలకాయ తిప్పటం. ఇది మొదటి ఐదు వచనాలు అయితే ఆరో వచనం నుంచి దేవుడు ప్రవేశిస్తున్నాడు. God is entering. మీరు ఒకవేళ గాడ్లెస్ జీవితం జీవిస్తున్నారేమో నాకు తెలియదు, దేవుడికి దూరంగా జీవిస్తున్నారేమో. దేవుడు మన జీవితంలోకి ఎలాగా ప్రవేశిస్తాడు? How God enters into our life. దానికి మనం ఏం చేయాలి చూద్దాం. ఆరో వచనం, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించిన ఆమె మోయాబులో వినెను గనుక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమై. ఎవరు చెప్పారు ఈ వార్త? నాకు తెలీదు. యాభై ఐదు మైళ్ళ దూరం, తొంభై కిలోమీటర్ల దూరం ఈ వర్తమానం ఎలా వచ్చింది నాకు తెలీదు. ఏ మనిషి చెప్పాడు నాకు తెలీదు. అయితే నయోమికి ఎవరైతే ఈ వర్తమానం ఇచ్చారో అది నమ్మదగిన వర్తమానం. It is reliable. వీడు చెప్పాడా? వీడు చెప్పేది నిజమే. ఈమె చెప్పిందా? ఈమె చెప్పింది నిజమే. దీన్నే మన భాషలో సాక్ష్యం అంటారు, దీన్నే మన భాషలో సమాచారం అని అంటారు. దేవుడు మన దగ్గరికి ఒక సాక్ష్యాన్ని తీసుకురావచ్చు, లేదా ఒక సమాచారాన్ని తీసుకురావచ్చు. ఇక్కడ కూడా జరిగింది అదే. ఏం జరిగింది? దేవుడు వాళ్ళని దర్శించాడు అన్నటువంటి సమాచారం వచ్చింది. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని ఆమె మోయాబు దేశంలో వినెను. ఇందుట్లో టూ ఇష్యూస్ గురించి ఒకేసారి చెప్పదలుచుకున్నాను. ఒకటి దేవుడు దర్శించడం, రెండోది ఆ సమాచారం ఈమె వినటం. రెండు ఉన్నాయి. ఒకటి విజిటేషన్, రెండోది ఇన్విటేషన్. ఒకటి విజిటేషన్, రెండోది ఇన్విటేషన్. విజిటేషన్ దేవుడు, ఇన్విటేషన్ ఆ దేవుడు దగ్గర నుంచి మనకు రావటం. Information, information, visitation, invitation, information. ఈ విధంగా మనం ఆలోచిస్తే చూద్దాం. మొదటిది విజిటేషన్. దేవుడే పూనుకొని వచ్చాడు. మరి బెత్లెహేంలో ఎవరన్నా క్షమాపణ అడిగి ప్రార్థన చేశారా? తెలీదు. దేవుడిని ఎవరన్నా విజ్ఞాపన చేశారా? తెలీదు. అయితే దేవుడు పూనుకున్నట్లు ఇక్కడ మనకు అర్థమవుతుంది చాలా స్పష్టంగా. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని. దర్శించటం అన్న మాట ఇంకొక సందర్భంలో చూపిస్తాను. ఆ రెండింటిని పక్క పక్కన పెడతాను. ఆయన ఒక యాజకుడు. మీకు కథలాగా చెప్తే బాగా అర్థం అవుతుంది. ఆయన ఒక యాజకుడు. యాజక ధర్మం చొప్పున లోనకెళ్ళాడు. లోన ఒక దేవదూత మాట్లాడుతూ ఉన్నాడు. నీ భార్య గర్భవతి, నీ భార్య కొడుకుని కంటది అని అంటే మనోడు నమ్మలేదు.
శంకించాడు, అనుమానించాడు. దేవదూత కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమంటాడు తెలుసా? ఏయ్, నీ నోరు మూసుకుపోద్దంతే, నీ కొడుకును చూసేదాకా నోరు మూసుకుపోద్ది. ఇంటికొచ్చి భార్యతో చెప్తున్నాడు. భార్యకి మరి ఎంత మట్టుకు అర్థమైందో తెలియదు. ఆమె చాలా పెద్ద వయసు, ముసలిది, ఈయన కూడా ముసలాడే. కొంతకాలానికి బాబు పుట్టాడు. ఆ బాబుకి ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలి అని అంటే, ఓ పలక తీసురండి, ఓ బలపం తీసురండి అని సైగ చేశాడు. తెస్తే పేరు రాశాడు, జాన్, యోహాన్. ఈ పేరు ఎందుకు పెడుతున్నారు? ఎవరు లేరు కదా మన పూర్వీకుల్లో. లేదు, ఈ పేరు పెట్టమని అని అనే లోపల నోరు తెరుచుకుంది, నోరు తెరుచుకుంది. ఆయన పేరే జకరయా. ఆ పుట్టినటువంటి బాబే బాప్తిస్మిచ్చి యోహాన్. ఆ నేపథ్యంలో ఎప్పుడైతే దేవుడు నోరు తెరిచాడో జకరయాకి, ఆయన ఒక ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనంలో స్టేట్మెంట్ ఇది. లూకా సువార్త మొదటి అధ్యాయం అరవై ఏడో వచనం నుంచి ప్రవచనం ఉంటుంది, డెబ్బై ఐదో వచనం దాకా. దాంట్లో మూడో లైన్ చదువుతున్నాను నేను. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేశాను. దేవుణ్ణి ఎవరు అడగలేదు, దేవుడు రావాలని రూల్ ఏమీ లేదు, దేవుడు రక్షించాలని నువ్వు లీగల్గా అడగటానికి లేదు. ఏ ఎందుకు రక్షించు నన్ను, నాకెందుకు వర్తమానం చెప్పు, నా జీవితంలో ఎందుకు పనిచేయవు అని అడగడానికి ఏమి లేదు. ఆయన కృప కొద్దీ, ఆయన సార్వభౌమ అధికారాన్ని బట్టి, ఆయన చిత్తాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన సంకల్పాన్ని బట్టి, ఆయన దివ్య ఆలోచన బట్టి ఆయన దర్శనమిచ్చాడు. అప్పుడు ఇక్కడ కూడా అంతే, బెత్లెహేముకి దర్శనం ఇచ్చాడు ఆయన. ఆ బెత్లెహేముకి ఆయన భోజనం, తిండి దొరికేటట్లు చేశాడు. ఎప్పుడైతే అలాగా సమాచారం దేవుడు విజిట్ చేసి ఆ సంకేతాలు మనకిచ్చాడో, సమాచారం మనకిచ్చాడో, మనం చేయాల్సిందేంటి? స్పందించాలి. దేవుడు చేయాల్సింది చేశాడు, మనం చేయాల్సింది మనం చేయాలిగా. దేవుడు చేయకుండా మనం ఏం చేయలేం. దేవుడు చేసిన తర్వాత మనం చేయకపోతే ఏం లాభం ఉండదు. మళ్ళీ చెప్తున్నా, దేవుడు చేయకుండా మనం చేయలేం. దేవుడు చేసిన తర్వాత మనం స్పందించకపోతే లాభం ఉండదు. There is no use. మీకు ఈ విధంగా ఎగ్జాంపుల్ చెప్తా. Intermediate to EAMCET, intermediate to EAMCET. Intermediate pass అవ్వకపోతే ఎంసెట్కి వాల్యూ లేదు. ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోదు, ఎంసెట్ కూడా ర్యాంక్ రావాలి. అప్పుడే నీకు నీకు పాసిబిలిటీ ఉంటుంది. ఎంసెట్ అంటే మీకు ఈ మధ్యకాలంలో అర్థం కాదు, నీట్ అనుకోండి పని. నీట్ ఈ రెండు ఈ రెండు సమపాళల్లో ఒకదాని పక్కన ఒకటి ఉండాలి. ఇక్కడ దేవుడు తొలిమెట్టు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, సార్వభౌముడు కదా, తొలిమెట్టు అయిందే, విజిట్ చేసింది ఆయనే, ఆయనే దర్శనమిచ్చాడు, ఆయనే కుమారుని పంపించాలని ఇష్టపడ్డాడు, ఆయనే బెత్లెహేముకి భోజనం మళ్ళీ ఇవ్వాలి అని ఆలోచించాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని నయోమికి దేవుడు అందించాడు, ఒకటి విజిటేషన్, రెండోది ఇన్విటేషన్. దేవుడు బెత్లెహేముని దర్శించి ఆ ఇన్విటేషన్ నయోమికి అందేటట్లు చేశాడు, ఇన్ఫర్మేషన్ అందేటట్లు చేశాడు. నయోమి ఫుడ్ దొరుకుతుందంట, నయోమి రావడానికి ఇష్టపడుతున్నావా, నయోమి ఇక్కడ మీటింగ్లో కూర్చున్నారు. దేవుడు నాలాంటి వాడిని వాడుకుంటాడు. ఎలాగా? దేవుడు తాను ఏం చేయదలుచుకున్నాడో, తాను ఏం పూనుకున్నాడో, తాను ఏమి ఇష్టపడుతున్నాడో నీకు వినిపిస్తాడు. It is what God can do. దేవుడు చేయగలిగేది అదే, he does. అయితే దానికి నువ్వేం చేయాలి? నయోమి ఏం చేసిందో నువ్వే అదే చేస్తే సూపర్. నయోమి ఏం చేసిందో నువ్వు కూడా అదే చేస్తే సూపర్. నయోమి చేసింది ఏంటి అని అంటే, number one, she remembered the past. జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంది. She remembered the past. గతంలోకి ఒకసారి వెళ్ళింది, గత స్మృతుల్లోకి ఆమె వెళ్ళింది, తన యొక్క రూట్స్లోకి తాను వెళ్ళింది, తన చరిత్రలోకి తాను వెళ్ళింది. తానెవరో, నేను బెత్లెహేముకి చెందిన వ్యక్తిని, నేనెవరిని, ఎఫ్రతా ఆ జాతికి చెందినటువంటి వ్యక్తిని, నా బతుకేంటి, అక్కడ ఉండేదాన్ని. అయితే ఏమైంది? అక్కడి నుంచి అప్రూట్ అయి బయటకు వచ్చేసాను, పెక్కలించుకొని బయటకు వచ్చేసాను, తెంపుకొని బయటకు వచ్చేసాను, నాకొద్దు అని బయటకు వచ్చేసాను. I came out from there. నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసాను. సేమ్ తప్పిపోయిన కుమారుడు. మా నాన్న, మా నాయన ఇంట్లో బోల్డు పనోళ్ళు ఉన్నారు, మా నాన్న ఇంట్లో బోల్డు ఫుడ్ ఉంటుంది, మా నాన్న సుఖంగా చూసేవాడు నన్ను, నాకు వద్దు అని అప్రూట్ వేళ్ళు తెంపుకొని బయటకు వచ్చేసాను. I came out myself. గుర్తుపెట్టుకోండి, ఆ ఆ విధమైనటువంటి జ్ఞాపకాల్లోకి వెళ్ళకుండా, ఆ విధమైనటువంటి జ్ఞాపకాల్లోకి వెళ్ళకుండా మార్పు అనేది సాధ్యం కాదు. గుర్తుపెట్టుకోండి, మీ దగ్గరికి ఎవరైనా వచ్చి గతం గురించి పాజిటివ్గా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే, పాజిటివ్గా ఎలా మాట్లాడతారు మీకు చెప్తాను. సార్ నేను చాలా చెడ్డదాన్ని సార్, నా విష్ చాలా, నా జీవితం చాలా గలీజ్ అయింది సార్, అయితే దేవుని యొక్క కృపను బట్టి నేను మార్పు చెందాను సార్, మార్పు చెందిన తర్వాత ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను సార్, మార్పు చెందిన తర్వాత ఇంత సేవ చేస్తాను సార్, మార్పు చెందిన తర్వాత నేను సండే స్కూల్ తీసుకుంటున్నాను సార్, మార్పు చెందిన తర్వాత నేను పాటలు పాడుతున్నాను సార్, మార్పు చెందిన తర్వాత ఇవన్నీ చేస్తానంటే వాళ్ళు నీ చెవులో పువ్వు పెట్టారని అర్థం.
That you should understand. Remembering అని అన్నప్పుడు ఎంత గొప్ప విశ్వాసి అయినా తను గతంలో జ్ఞాపకం చేసుకునేది చెడ్డ విషయాల్ని. పౌలు గొప్ప సాక్ష్యాన్ని కలిగినటువంటి వ్యక్తి ఏమన్నాడు? నా గతం ఏంటి అలాంటి దరిద్రమైంది, దాన్ని పెంటగా ఎంచుకొని వదిలేసి వచ్చాను అంతే. That's all. నా జ్ఞాపకాల్లో చెప్పగలిగేది అదొకటే. ఒకవేళ తన జీవితంలో పాజిటివ్ ఏమన్నా చెప్పదలుచుకుంటే గర్వం వస్తుందేమో, ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారేమని మానవుల్లో అతి తక్కువ మందికి ఉండేటువంటి అనుభూతిని దేవుడు పౌలుకి ఇచ్చాడు. కానీ దాన్ని ఎలా చెప్పుకున్నాడు తెలుసా? నాకు ఒకటి తెలుసు, ఆడు మూడో ఆకాశంలోకి వెళ్ళాడు, ఈ శరీరంలోనా ఇంకా దేంట్లోనా నాకు తెలీదు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు పౌలు? ఆయన గురించే, ఆయన గురించే. సో మన గతం ఒకవేళ రోజీ పిక్చర్ ఇస్తున్నామంటే you did not visit the right past. నీ గతాన్ని సరిగ్గా వెళ్ళలేదు. సో ఎప్పుడైతే నువ్వు గతంలోకి వెళ్ళి నా బతుకిది, నేను ఇలా ఉండేదాన్ని మనం అర్థం చేసుకోగలిగితే we want to come back. My friends, ఇప్పుడు దీన్ని మన జీవితానికి అప్లై చేసేద్దాం. ఎలాగా? ఇక్కడ కూర్చున్నటువంటి మీరు దేంట్లోంచి అప్రూట్ అయ్యి వెళ్ళిపోయారు? మీరు బయటికి దేంట్లోంచి వేళ్ళు తెంపుకొని వెళ్ళిపోయారు? ఒకసారి ఆలోచించండి. మీ అమ్మా నాన్నల దగ్గర నుంచా? నీకున్నటువంటి నీతి న్యాయం దగ్గర నుంచా? లేకపోతే నీ భర్త దగ్గర నుంచా? నీ భార్య దగ్గర నుంచా? నీ పిల్లల దగ్గర నుంచా? ఎక్కడి నుంచి తెంపుకొని వెళ్ళిపోయావు నువ్వు? ఎక్కడ నీ వేళ్ళుండే ఇది వరకు? ఎక్కడ చొచ్చుకొని ఉండేది నీ జీవితం? నీ జీవితంలో ఒక పాయింట్ ఉంది, ఆ పాయింట్ నుంచి నీ జీవితం పతనం స్టార్ట్ అయింది. ఆ పతనపు స్థితిలో ఇప్పుడున్నావు నువ్వు. Where did you uproot? ఆ గతంలోకి ఒకవేళ వెళ్ళగలిగితే రీరూట్ అవడానికి అవకాశం ఉంటుంది. నీకు అప్రూట్ ఎక్కడయ్యాడో తెలియపోతే కనుక రీరూట్ ఎక్కడవుతావు? అవ్వలేవు, అవ్వలేవు. కాబట్టి అది మొదటి విషయం. అయితే ఈ అప్రూటింగ్ అనేది వ్యక్తిగతంగా జరగవచ్చు, వ్యక్తిగతంగా తప్పిపోయిన కుమారుడికి జరిగినట్లు, కుటుంబ పరంగా జరగవచ్చు, నయోమి ఎలీమెలెక్ జరిగినట్లు, సంఘానికి జరిగినట్లు కూడా జరగవచ్చు. The whole church can be uproot. The whole church, సంఘం మొత్తం అప్రూట్ అయిపోతుంది. ఊరికా బాబు అలానే పిచ్చ పిచ్చ బాగుళ్ళు బాగోదు ఉన్నదే. నీకు బైబిల్ నుంచి ఎగ్జాంపుల్ చెప్తా. అప్రూట్ అయినటువంటి చర్చ్ గురించి మాట్లాడతా. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి ఏడో వచనం. అప్రూట్ అయిన సంఘం అదే. ఆ సంఘం పేరేంటి? ఎఫెసు సంఘం.
ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి దేవుడు చెప్తున్నాడు, నువ్వు గొప్ప బోధలు బోధించావు, గొప్ప వాక్యాన్ని బోధించావు, ధర్మశాస్త్రం నీకు బాగా తెలుసు, థియాలజీ నీకు తెలిసినంత ఎవడికి లేడు, ఈ ప్రాంతానికి సువార్త చెప్పడానికి నువ్వు ఎపిక్ సెంటర్వి, నువ్వు మిషన్ సెంటర్వి, సువార్తను ఇక్కడి నుంచే చాలా చోట్లకు వెళ్ళాయి. బైబిల్లో కొత్త నిబంధనలో ఎనిమిది గ్రంథాలు ఈ పట్టణంలోంచే రాశారు. నువ్వు తోపు, నువ్వు గ్రేటు, ఇవన్నీ దేవుడు చెప్పాడు. చెప్పి ఆయన అనే మాట చూడండి, ఐదో వచనం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. నీవు చూడండి జాగ్రత్తగా, నేను చాలా స్లోగా చదువుతా. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అక్కడ అప్రూట్ అయ్యావు నువ్వు. నీకు స్థితి ఉండేది, దాన్ని తెంపుకొని బయటకు వచ్చావు. ఇది ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడా? కాదు. ఒక కుటుంబంతో మాట్లాడుతున్నాడా? కాదు. ఒక సంఘంతో మాట్లాడతాడు. He speaking to a church. The whole church got it uprooted. నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది, మొదటిది జ్ఞాపకము చేసుకొని రిమెంబర్, మారు మనసు పొంది రిపెంట్, మొదటి క్రియలను చేయము, రిపీట్. మూడు ఆర్లు గుర్తుపెట్టుకోండి, రిమెంబర్, రిపెంట్, రిపీట్. ఇదివరకు చేసేవే అవి చేయి, ఇదివరకు చేసావే అవి చేయి. రిమెంబర్, ఇదివరకు ఏం చేసావు గుర్తుందా? రిపెంట్, అవి చేయటం మానేసావు, అర్థమైందా? ఎంత క్లారిటీ ఉందో చూడండి. So remember, repent and repeat. అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితే సరి, ఇది వార్నింగ్. లేని ఎడల నేను నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటి నుండి తీసివేతు. నువ్వు అప్రూట్ చేసుకొని వచ్చి ఇక్కడ ఉన్నావు, నువ్వు అప్రూట్ చేసుకొని ఇక్కడికి ఉన్నావు. బెత్లెహేంలో పీకేసుకొని మోయాబులోకి వచ్చావు, తండ్రి దగ్గర కాదని పద్దుల దగ్గరకు వచ్చావు. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటి తెలుసా, నీ రూట్ అక్కడ ఉంది, వెనక్కి వెళ్ళిపో. నీ బతుకు అక్కడ ఉంది, వెనక్కి వెళ్ళిపో. నువ్వు వెళ్ళలేదనుకో, ఎక్కడి నుంచి నేను పీకితే వెళ్ళేది నరకానికి. నీ క్లారిటీ వచ్చింది అప్పుడు? నువ్వు ఇక్కడ ఉండేవాడివే, అక్కడి నుంచి తెంపుకొని ఇక్కడికి వచ్చావు. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడి నుంచి తీసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపో. నువ్వు వెనక్కి వెళ్ళలేదనుకో, నేను వెళ్ళమన్న చోటకి వెళ్ళలేదనుకో, నేను పీకుతా నిన్ను, నేను పీకేస్తా. పీకి నిన్ను ఎక్కడ పడేస్తాను తెలుసా? నరకంలో పడేస్తా. పుట్టు పూర్వోత్తరాలు ఉండవు, ఇక పుట్టగతులు ఉండవు. ఎఫెసు సంఘము ఇక్కడ ఉంది అంటానికి సరిగ్గా రుజువులు లేవు ఈరోజు. స్మిర్నా అనే పట్టణం దగ్గర, ఇజ్మిర్ అనేటువంటి పట్టణం దగ్గర ఒక మూడు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి చిన్నగా రాళ్ళు కొని చూపించి, ఇదేనండి ఎఫెసు పట్టణం. ఒకప్పుడు మహాపట్నం ఇది, కానీ ఇప్పుడు శిథిలం, రాళ్ళు. దేవుడు చెప్పాడు, నా మాట వింటే సరే సరే, లేకపోతే పీకేస్తా. అదే హెచ్చరిక దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నాడు. రిమెంబర్, రిపెంట్ అండ్ రిపీట్ అనేది.